అందరికీ నమస్కారం. మన కర్నూలు, కడప జిల్లాలంటేనే శివాలయాలకు చాలా ఫేమస్. అటువంటి ఒక అద్భుతమైన శివాలయం కడపలో ఉంది. ఈరోజు మిమ్మల్ని తీసుకెళ్తున్నాను, పదండి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం కడప జిల్లా సిద్ధవటం మండలం నిత్య పూజ కోన అనే ఒక శైవ క్షేత్రానికైతే వచ్చాం. మీరు చూడొచ్చు, ఈరోజు శనివారం కావడంతో పెద్దగా రద్దీ అయితే లేదు. ప్రస్తుతానికి ఇద్దరమే ఉన్నాం. ఇక్కడ నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ అయితే ఉంటుంది. కాబట్టి ట్రెక్కింగ్ చేసేవాళ్ళు ఈ ప్లేస్ని బాగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఫ్రీగా ఉన్నట్లయితే వీకెండ్స్లో దీన్ని ప్లాన్ చేయొచ్చు. కాకపోతే కార్తీక మాసం, శివరాత్రి సమయాల్లో తప్ప మిగతా టైంలో పెద్దగా అందుబాటులో ఉండకపోవచ్చు.
ఈ నిత్యపూజ కోనకు ఎలా చేరుకోవాలంటే ముందుగా కడప నుంచి సిద్ధవటం రావాలి. అక్కడి నుంచి వంతాటిపల్లె రూట్లో ఒక 5 కిలోమీటర్లు వెళ్తే ఇలా ఆర్చ్ కనపడుతుంది. ఇదే ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి నేరుగా 8 కిలోమీటర్లు జర్నీ చేస్తే పంచలింగాల అనే ప్రాంతానికి చేరుకోవచ్చు. అటవీ ప్రాంతం కాబట్టి రోడ్డు పెద్దగా ఎక్స్పెక్ట్ చేయకూడదు. చూస్తున్నారుగా, లంకమల ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. పంచలింగాల అనే ప్రాంతానికి వచ్చేసాం. ఏ వెహికల్స్ అయినా ఇంతవరకే ఇక్కడే పార్క్ చేసుకోవాలి. ఒక 3 కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. ఇక్కడ ఒక పురాతన కోనేరు కూడా ఉంది. నడక స్టార్ట్ చేసే ముందు పంచలింగాలను దర్శించుకుందాం పదండి. ఎదురుగా అక్కదేవతల విగ్రహాలు చూడొచ్చు. చుట్టూ కొండలు, పచ్చని చెట్లతో ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ ప్రాంతం. నడక స్టార్ట్ చేసామండి. టైం ఇప్పుడు 9:45 అవుతుంది. చూస్తున్నారు కదా, దారంతా ఇలాగే రాళ్లతో నిండిపోయి ఉంటుంది.
కాస్త కేర్ఫుల్గా అయితే నడవాలి, ఎందుకంటే కాళ్ళు బెనికే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి ఇలాంటి ఏరియాల్లో. చుట్టూ నిశ్శబ్దం, పక్షుల కిలకిలా రావాలు, దూరంగా జలపాతం సవ్వడి, ఇదొక మర్చిపోలేని అనుభూతి. ఆ వాటర్ ఫాల్ ప్రవాహానికి ఏర్పడిందే ఈ ఆలయానికి దారి. వర్షాకాలం అయితే నీళ్ళలో నడిచి వెళ్లాల్సి వస్తుంది. అంత ఈజీగా అయితే ఉండదండి ఈ దారి. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద రాళ్లతో నిండిపోయింది ఈ ప్రాంతం అంతా.
లంకమల అభయారణ్యంలో కేవలం ఇద్దరమే ఇద్దరం ఉన్నామండి.
ట్రెక్కింగ్.
ట్రెక్కింగ్, నిజమైన ట్రెక్కింగ్ అంటే ఇదే అని చెప్పొచ్చు. ఒక 10-20 మంది చేస్తే పెద్దగా థ్రిల్ ఉండకపోవచ్చు. ఏమంటారు సార్, అంతే కదా?
సేఫ్టీ ఉండదు.
కొంచెం సేఫ్టీ అయితే ఉండదు ఇప్పుడు, అప్పుడు సేఫ్టీ ఉండొచ్చు. ఇక్కడ మనం వినొచ్చు వాటర్ ఫాల్స్ శబ్దం వస్తుంది. అమ్మాయ్య, చాలాసేపటి తర్వాత
జాంపండు తిని ఉప్పు కాగితం పోయేసాం.
ఈ ప్లాస్టిక్ కవర్లు ఏడబడితే ఆడేస్తారు, వీళ్ళకి తెలివే లేదు. ఏం లేదు, ముందు పోదాం.
వేరే చోట చూసాం. ఎవరు
దూరంగా ఎవరో వస్తున్నట్టున్నారు, మాటలు కలిపి చూద్దాం.
సాయంత్రం 5 వరకా?
5 వరకు, సాయంత్రం 5 వరకు పైన ఉంటాం.
రాత్రి ఎక్కడ ఉంటారు? అంటే సోమవారానికి ఇవన్నీ
సోమవారం జనాలు ఎక్కువ వస్తారా?
రేపు ఈ పొద్దు మార్చాము, ఇంకా సోమవారం బాగానే ఉంటాం పైన అన్నారు.
పైన ఉందా పడుకోవడానికి? దానికి పర్లేదే.
సూపర్గా ఉంది.
ఈ నుంచి ఎంత దూరం ఉందమ్మా? ఈ నుంచి దగ్గరే అంట.
దగ్గర కాదు, పైన అన్న
అన్నదానమే ఉంటుంది.
మీరేం చేస్తారు? టిఫినా?
కూరగాయలు, ఇవి
అంటే అన్నదానానికి కూరగాయలా?
కూరగాయలు వంట.
రేపు సోమవారానికి వచ్చారు కదా, ఇప్పుడు మధ్యలో వచ్చారు వాళ్ళకు.
ఇవన్నీ వట్టి సరుకులు ఇప్పుడు ఎత్తుకోవేటి, రేపు పచ్చి కూరగాయలు.
పైన ఒక అన్నసత్రం కూడా ఉందంట. వీళ్ళంతా అక్కడికి సరుకులు కూరగాయలు మోయటానికి కూలీలు మాట్లాడుకున్నారంట. కడపకు చెందిన రాజా జ్యువెలర్స్ వాళ్ళు లైఫ్ టైం స్పాన్సర్స్ అని చెప్తున్నారు. చాలా గ్రేట్ కదండి వాళ్ళు, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా. ఎందుకంటే ఇంత బరువుతో ఈ రూట్లో రావటం మాటలు కాదు.
రోజుకి వీళ్ళు 4 సార్లు అప్ అండ్ డౌన్ చేస్తారంట. అది కూడా తలపై 30-40 కేజీల బరువుతో. ఇదంతా ఇంత ఈజీగా జరుగుతుందంటే కారణం ఇప్పుడు మనం దర్శించుకోబోయే నిత్య పూజ స్వామి దీనికి కారణం అని చెప్పొచ్చు. ఆయన మహిమతోనే ఇదంతా సాధ్యమవుతుంది. ఆ వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి ఒక 150 నుంచి 200 మెట్ల దాకా ఉండొచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటుంది. ఇలాంటి ప్లేసెస్ ఇక్కడ మిస్ అవ్వద్దండి. ఈ బోర్డు చూసారు కదా, ఇందాక మాట్లాడుకున్న దాతలు వీళ్ళేనంట. ఈ బోర్డు పక్కనే ఒక దారి కనిపించింది. ఎక్కడికి పోతుందా అని వాళ్ళని అడిగితే అక్క దేవతల గుడి అని దగ్గరలోనే ఉందంట, ఇంకాస్త నడవాలని చెప్పారు. పెద్దగా అలసిపోకుండానే నిత్య పూజ కోన ఆలయానికైతే చేరుకున్నాం. చాలా అద్భుతంగా ఉందండి ఇక్కడ నుంచి చూస్తుంటే. ఇది ఒక కొండ అంచున ఉన్న గుహాలయం అని చెప్పొచ్చు. ముందు వినాయకుణ్ణి, అమ్మవారిని దర్శించుకుందాం. స్వామివారిని దర్శించుకుందాం పదండి. ఓం నమః శివాయ.
నమః శివాయ.
స్వామి అమ్మవార్ల విగ్రహ రూపాలను కూడా మనం చూడొచ్చు. ఇక్కడ మేము దర్శించుకుంది తర్వాత కాలంలో ప్రతిష్ఠించిన లింగం అంట. పక్కనే సొరంగంలో స్వయంభూ ఉందని బయట సాధు ఒక ఆయన చెప్పారు. సొరంగం చూడటానికి మరీ చిన్నగా ఉండటంతో చిన్న ఆందోళన, కాకపోతే లోపల శివయ్య ఉన్నాడనే ధైర్యం ముందుకు నడిపించింది.
సరిపోతుంది ఇది. మామూలుగా గబ్బిలాలు ఎక్కువ ఉంటాయి సార్ ఇట్లా.
లేదు.
గబ్బరాయలు ఉంటాయి, గబ్బరాయలు ఉంటాయి అలాగా.
ఈడుంటాయా? ఉన్నాయా? ఏమైనా ఇబ్బందే?
ఏ గబ్బరాయలు ఉంటే మంచిదే, ఏమి ఇబ్బంది లేదు.
రావు కదా మీదికి.
తగిలినా మంచిదేలే,
సరే, మీదికి రావు కదా.
మీదికి రావులే. గబ్బరాయలు అంటే ముందుకు రావులే.
ఈశ్వరాంబనందన
భద్రంగా దూరత్త పోవాలా.
చాలా లోపలికి ఉందా?
దూరమేలే, ఎట్లా పోతానే ఉండరు, బాగా దర్శనం చేసుకొని
జోగర్త
అవును.
ఓం నమ శివాయ,
శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దీపం వెలుగుతాను చూడు.
కనిపించింది, దాని గురించి కాదు, ఎంత దూరం ఉందా అని చూస్తున్నా.
సర్వమంగళ మాంగళ్యే శివే
అవును శివాయ. మీరు పోతారా ముందు? నాకేం లేదు, ఇది పట్టుకోవడానికి కెమెరా
నేను పట్టుకుంటా, ఇది లైటింగ్ నేను పట్టుకుంటా
జారుతుంది, ఆయిల్ ఉంది కింద. ఓకే, అక్కడ ఉంది గుహ.
కదా.
నేను వెళ్తున్నాలే, నేను వెళ్తున్నా దాన్ని.
మెల్లగా నువ్వు దోగాడుతా పోవాలా, పైన నడ్డి తగులుతుంది.
అంటే ఇది నేను పడుకుంటే కెమెరా పట్టుకోలేము అది.
అదే
ఓకే ఓకే, నో ప్రాబ్లం లేదు సార్. ఓం నమ శివాయ. కింద దీపారాధన చేసేటప్పుడు ఆయిల్ వేసినారు కదా, అది ఇది.
అమ్మయ్య, ఇదో వచ్చినా ఎట్లా ఆయన లైటింగ్ అది ఓకే.
అబ్బా మొత్తానికి వచ్చేసిన. పట్టుకోండి సార్, ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి, కెమెరా వస్తుంది చూద్దాం. జాగ్రత్త ఉంది కింద.
వచ్చిందేమో కూడా ఉంది.
ఇక్కడ రండి. ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. శ్రీ భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం శ్రీ భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ. చేతిలో మార్చుకో.
ఇక్కడ పట్టుకోండి సార్.
త్రికాలాగ్నిక కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ.
ఓం నమ శివాయ. మీరు తగ్గుతారా? నేను పోతున్నా, మీరు ముక్కోండి.
కష్టం
అటు మీరు ఇటు రండి సార్, ముందుకు రండి చెప్తా. నేను కింద నుంచి
కూడా అమ్మవారిది ఇంత లోపల కూర్చొని వచ్చేసింది.
ఇదేమంటే కెమెరా పట్టుకోవడానికి గ్రిప్ వేస్తారు, అది ఇంకా ఇట్లా బాగా కాల్సిందే. బయటికి వచ్చాక ఆ సాధువు ఒక మాట చెప్పారు. లోపల 2 దైవ సర్పాలు స్వామికి కాపలాగా ఉంటాయంట. ముందుగా చెప్తే మేం వెళ్ళమేమో అని ఆయన చెప్పలేదు అని ఒక చిన్న నవ్వు నవ్వాడు. అంతే, మేం కూడా ఒకరినొకరు చూసుకొని షాక్ అయి నవ్వుకొని వెళ్ళిపోయాం. ఇక నిత్యపూజయ్య చరిత్ర విషయానికి వస్తే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే నిత్యానంద మహర్షి నిత్యపూజయ్యగా ఈ సొరంగంలో తపస్సు చేసుకునేవాడు. లోక కళ్యాణార్థం ఇదే గుహలో శివలింగంగా మారినట్లు స్థలపురాణం చెబుతోంది. దేవతలతో పాటు ఇక్కడ పక్కనే గుహల్లో ఉండే అక్క దేవతలు కూడా స్వామిని నిత్యం పూజించేవారంట. అందుకనే నిత్యపూజ కోనగా ఈ క్షేత్రం పిలువబడుతుంది. అంతేకాక ఈ సొరంగానికి ఎదురుగా కొండల అవతల పెన్నా నది ఒడ్డున మూలపల్లె అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో అయ్యవార్ రెడ్డి అనే ఒక ఆయన ఆవులు కాయడానికి ఈ కొండకి వచ్చేవారు. ఆ సమయంలో ఒక ఆవు ఈ గుహ వైపు వచ్చి స్వామిని సేవించుకోవడం ఆయన గమనించారు. దాన్ని వెంబడించగా నిత్యపూజయ్య స్వామి దర్శనం ఆయనకు కలిగింది. అప్పటి నుంచి ఆయన కూడా స్వామిని పూజిస్తూ 30 ఏళ్ల పాటు ఇక్కడే ఉండిపోయాడు. తరువాత స్వామి ఆజ్ఞతో మూలపల్లెలో జీవసమాధి అయినట్టు చెప్తారు. నిజదేవుడుగా భక్తుల కోరికలు తీర్చే స్వామిగా నిత్యపూజయ్య దర్శనమిస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పెద్దాయన 20 ఏళ్లుగా శివయ్యను పూజిస్తూ ఇక్కడే ఉంటున్నట్టు చెప్పాడు. తనకు పరమేశ్వరుడు ఈ సంకల్పం కలిగించాడని జీవితాంతం ఇక్కడే సేవ చేసుకుంటూ ఉండిపోతానని కూడా ఆయన అన్నారు. ఇక్కడ నిత్యం అన్నదానం జరగడం మరో విశేషం. నిజంగా దాతలు ఎంత పుణ్యం చేసుకుని ఉంటే తప్ప ఇటువంటి అవకాశం దొరకదు.
ఈ లంకమల అడవుల్లో ఎన్నో ఔషధ గుణాలున్న మొక్కలు ఉన్నాయని చెప్తున్నారు. చాలా జంతువులకు కూడా ఈ ప్రాంతం ఆవాసయోగ్యంగా ఉంది. అయినప్పటికీ జంతు భయం లేదు. భక్తులపై ఎటువంటి దాడి జరిగినట్టు చరిత్రలో లేదు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, అది ఇక్కడికి వచ్చి చూస్తే నిజం అనిపిస్తుంది. డైలీ మనం ఎన్నో పనులతో బిజీగా గడుపుతూ ఉంటాం. కానీ ఇక్కడ ఈ అడవులో ఇలా తిరుగుతుంటే మనసుకు చాలా హాయిగా ఉంది. స్వచ్ఛమైన గాలి అసలు. దీని విలువ ఢిల్లీలో ఉండే వాళ్ళకు బాగా తెలుస్తుంది.
ఇక్కడ ఒక చుక్క కూడా కనపడట్లేదు, మొత్తం డ్రై. కానీ ఇంత భారీ వర్షాలు వచ్చినా కూడా ఒక చుక్క లేకపోవడం అనేది ఆశ్చర్యం. మొన్నటిదాకా ఇక్కడ దాకా వచ్చిన నీళ్లు ఇక్కడ లేవు. ఇక్కడ ఒక చుక్క లేదు కదా, ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ ఆగిపోయినట్టున్నాయి, ఇక్కడ వెళ్తున్నాయి. సో భూమిలోకి వెళ్ళిపోతున్నాయి సార్ ఇక్కడ. స్వచ్ఛమైన నీళ్లు మళ్ళీ రాళ్ళ కింద నుంచి ట్రావెల్ చేసి ట్రావెల్ చేసి ఇక్కడికి రావడం మీరు గమనించవచ్చు. చూసారా, ఇదేనండి నేచర్ అంటే, నేచర్ చేసే అద్భుతాలు.
అంతా సజావుగా సాగుతుందనుకుంటే ఈ విజువల్స్ చాలా డిస్టర్బ్ చేశాయి. వనభోజనానికని మన వాళ్ళు వచ్చి వనాన్ని నాశనం చేసేశారు. ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచించండి. ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టారు. పక్కనే తిని పడేసిన పేపర్ ప్లేట్లు, ప్లాస్టిక్ గ్లాసులు కూడా వేశారు. నాకు తెలిసి ఇలా చేయడం వల్ల పుణ్యమేమో కానీ పాపం మూటగట్టుకోవడం మాత్రం ఖాయం. ఇది శుభ్రం చేస్తున్న వాళ్లకు నా వంతుగా ఏదైనా చేయాలనిపించింది. వెంటనే వాళ్ళ కష్టంలో ఒక 10 నిమిషాలు పంచుకున్నాను. టైం లేదు, వేరే ప్లేస్కి వెళ్ళాలి కాబట్టి, లేకపోతే మొత్తం క్లీన్ చేసే వరకు ఇక్కడే ఉండేవాడిని. చూశారుగా, ఇలాంటివి కొంచెం అవాయిడ్ చేసి ఆ శివయ్య కృపకు పాత్రులు కండి. ఎందుకంటే ప్రకృతే పరమేశ్వరుడు. దారిలో వెళ్తుంటే ఒక చోట మాకు ఈ విగ్రహాలు కనపడ్డాయి. శివలింగం అలా పానపట్టం లేకుండా భూమిలోకి ఉండకూడదని చెప్పి మా సార్ ఎక్కడో చదివారంట. అది అక్కడున్న వాళ్లకు చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళ ఇష్టం. ఇంకా అలా నిత్యపూజ కోన పూర్తి చేసుకుని మూలపల్లిలోని అయ్యవారెడ్డి జీవ సమాధి దగ్గరికైతే వచ్చేసాం.
అయ్యవారెడ్డి గారు ఆవులు మేపడానికి ఇప్పుడున్న నిత్యపూజకున్న ప్రాంతానికి వెళ్ళేవారంట. ఆయన 30-40 ఏళ్ల పాటు ఇంటికి రాకపోయేసరికి చనిపోయినట్టుగా భావించిన ఊరి వాళ్ళంతా ఆయన భార్యకు జరగాల్సిన తంతు గురించి ఆలోచిస్తుండగా ఆయన సడన్ గా ఊర్లోకి వచ్చి జరిగిందంతా చెప్పి నిత్యపూజ స్వామి యొక్క మహిమలు ఈ ప్రపంచానికి చెప్పారు. జీవ సమాధి కూడా ఇక్కడే అయినట్టుగా ఈ ఊరి వాళ్ళు చెప్తున్నారు. ఆనాటి నుండి సోమవారం నిత్యపూజ స్వామిని పూజిస్తే మంగళవారం నాడు అయ్యవారు రెడ్డి స్వామిని పూజించడం అనాదిగా వస్తుంది. పెన్నా నది ఒడ్డున ఉన్న ఈ ప్రాంతాన్ని చూస్తుంటే నాకు గోదావరి ప్రాంతం గుర్తొస్తుంది. ఇటువంటి అద్భుతమైన క్షేత్రాన్ని చూసిన అనుభూతిని నా మాటల్లో చెప్పలేను. మీరు కూడా అవకాశం ఉంటే తప్పకుండా దర్శించుకోవాల్సిన క్షేత్రం ఇది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.